తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
అమ్మ నమస్తే.
నమస్తే అమ్మా.
అమ్మ, తదాస్తు దేవతలు ఉంటే సాయం సంధ్య వేళ మనం మాట్లాడుకునేటప్పుడు ఏదన్నా మంచి కానీ చెడు కానీ వాళ్ళు దీవిస్తారని, వాళ్ళు తదాస్తు అనేస్తారని, అది జరిగిపోతుందని వింటూ ఉంటాం. అసలు ఇది ఎంతవరకు నిజమంటారు?
ఉన్నారని మన వాళ్ళ విశ్వాసం అమ్మ. చారణులు మొదలైనటువంటి పేర్లతో వీళ్ళని మనం చెప్పుకుంటూ ఉంటాం. అంటే ఆకాశ మార్గంలో అలా తిరుగుతూ ఉంటారట. వాళ్ళు ఎప్పుడూ కూడా మంచి జరగాలని, మనకి మంచి జరగాలని కోరుకుంటూ తథాస్తు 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 అంటారు. అంటే అట్లాగే అగుగాక, అట్లాగే అగుగాక, అట్లాగే అగుగాక అని. దీనికి ఇంగ్లీష్లో కూడా తగిన మాటే ఉంది, సో బీ it. క్రైస్తవ సంప్రదాయంలో సో బీ it, లేకపోతే దాన్ని ఇంకొంచెం బిబ్లికల్ లాంగ్వేజ్లో చెప్పాలంటే ఆమెన్. దానికి కూడా అర్థం అదే.
అదే.
అందుకని ఏదైనా ఒక మంచి భావన కనుక ఉన్నట్టయితే అది అట్లా జరగాలి అని అంటూ ఉండేటటువంటి మాట. అటువంటిది అనే వాళ్ళకి ఈ మంచి జరగాలని కోరుకునేటటువంటి భావనలు ఏవైతే ఉన్నాయో వాళ్ళకి అధిదైవతాలుగా మనం తథాస్తు దేవతలు అని అంటే తథాస్తు అంటూ ఉంటారు కనుక ఆ శక్తులకి ఆ తథాస్తు దేవతలని పేరు పెట్టుకున్నాం. సాధారణంగా చారణులు మొదలైనటువంటి వారు ఆకాశ మార్గంలో నిరంతరం సంచరిస్తూ ఉంటారని వాళ్ళనే తథాస్తు దేవతలు అంటూ ఉంటారని మనకు మన పెద్దవాళ్ళు చెప్పినటువంటి మాట.
ఓకే.
వీళ్ళు ఎక్కువగా సంచారం చేసేటటువంటి సమయం అసుర సంధ్య వేళ. అంటే మిగిలిన సమయాల్లో లేరని కాదు, కానీ ఆ సమయంలో మరీ ఎక్కువగా అనిపిస్తారు. అంటే పగలు వెళ్ళి రాత్రి వచ్చేటటువంటి సంధ్యా సమయం ఏదైతే ఉందో ప్రదోషము అంటారు దాన్ని. ఆ సమయంలో కానీ మిగిలిన సమయాల్లో కానీ ఉంటుంది. అంచేత వాళ్ళ మాట అవుతుంది. వాళ్ళు ఎప్పుడు అవ్వాలి అని కోరుకుంటూ ఉంటారు కనుక వాళ్ళ నోటితో అన్న మాట అవుతుంది. అలా అయ్యేటటువంటి సమయంలో మనం మంచివి అనుకుంటే బాగుంటుంది కదా.
అదే అమ్మ, పురాణ ఇతిహాసాల్లో దీనికి సంబంధించి ఏదన్నా ఒక కథ కానీ ఒక ఘట్టం కానీ ఏమన్నా ఉందా?
చారణులు తిరుగుతూ ఉంటారని ఇది మనకి సుందరకాండలో హనుమ లంకా దహనం చేసిన తర్వాత తోక చల్లార్చుకుంటూ ఆలోచిస్తాడు, ఎంత తప్పు పనిచేశాను నేను, కోపం చెయ్యంది ఏముంటుంది, నేను లంక మీద కోపంతో నా తోక తగలబెట్టారని చెప్పి లంకనంతా తగలబెట్టాను కదా, సీతమ్మ వారు కూడా ఇక్కడే ఉంది కదా, ఆవిడకి ఏమన్నా హాని అయితే నేను చేసిన పని ఏమైపోయినట్టు, వృధా కదా, అసలు ఇవన్నీ ఎందుకు చేసినట్టు అని తనకొచ్చిన కోపాన్ని గురించి తనే ఆత్మవిమర్శ చేసుకుంటూ ఉంటాడు.
ఏది తోకని చల్లార్చుకుంటూ.
సో తోకను చల్లార్చుకుంటూ ఇంకా సీతమ్మ వారికి ఏమన్నా అయితే నేను అసలు తిరిగి వెళ్ళాల్సిన పని లేదు, ఎందుకంటే నా వచ్చిన ప్రయోజనమే విఫలమైపోతుంది. ఇంకా రాముడు సీత ఉందో లేదో తెలియకుండా వెతుక్కుంటూనే కనపడకపోతేనే అంత దుఃఖంలో ఉన్నవాడు సీతకేదో అయిందంటే అసలు ఉండడు కదా.
అవును.
ఇంకా తర్వాత వరస చెప్పుకుంటాడు, రాముడు, లక్ష్మణుడు, భరతుడు, శత్రుఘ్నుడు ఇట్లా అందరూ ఇంతమందిని నాశనం చేసినటువంటి వాడిని అయిపోతాను నేను అని బాధపడుతూ, అయినా నా తోకకి నిప్పు పెడితేనే చల్ల పడిందే అమ్మ కోసం, అటువంటిది ఆవిడికి హాని ఎట్లా కలుగుతుంది అని అనుకుంటూ ఉంటాడు. అప్పుడు చారణులు విద్యాధరులు ఆకాశ మార్గంలో వెడుతూ, ఆహా ఎంత గొప్ప విశేషం జరిగింది, లంకంతా ఇంత బాగా తగలబడిపోతూ ఉంటే కూడా సీతాదేవి ఉన్నటువంటి అశోకవనం మాత్రం చెక్కు చెదరకుండా ఆకు కందకుండా ఎంత బాగా ఉంది అని అంటారట.
ఆహా!
అంటే అమ్మయ్యా అని, నిజమే కదా, నేను ఎంత తెలివి తక్కువగా ఆలోచించాను, మంగళములకు మంగళం కలిగించేటటువంటి సీతాదేవికి అమంగళం కలుగుతుందని ఎట్లా అనుకున్నాను, నేను బుద్ధిహీనుడని మళ్ళీ తన్ని తాను అనుకుని ఆవిడ దర్శనం చేసుకోవడానికి బయలుదేరి పెడతారు. ఇట్లా ఆకాశ మార్గంలో తిరుగుతూ లోకం అంతా బాగుండాలని చెప్పి మంచి మాటలు ఇక్కడ అక్కడ అక్కడ ఇక్కడ మంచి మాటలు మాత్రమే చెప్తూ ఉండేటటువంటి దేవతలు వీళ్ళనే తదాస్తు దేవతలని కూడా పెద్దవాళ్ళు అంటూ ఉంటారు.
ఓకే. తర్వాత ఇంట్లో ఏదన్నా అల్లరి చేసినా సహజంగా పెద్దవాళ్ళు తిడుతూ ఉంటారు కదమ్మా! ఆ తిట్లు అవి కూడా ఒకవేళ ఆ టైంలో తిడితే పిల్లలకి శాపనార్థాలుగా తగులుతాయంటారా?
అంటారమ్మా. ఎందుకంటే అట్లా అంటే అన్న వీళ్ళ నోళ్ళు అదుపులోకి వస్తాయని.
ఆ!
కారణం ఏమిటంటే సాధారణంగా కన్న తల్లి నాలుక చివరి నుంచి అంటుంది తప్ప ఇక్కడి నుంచి అనదమ్మా.
హ్మ్. అవును.
ఆవిడ అనే మాట ఎక్కడి నుంచి ఉంటుంది, వాడు బాగుపడాలి కొడుకో కూతురు అనే ఉద్దేశంతో అంటుంది అన్నది నాలుక చివరి నుంచి వస్తుందే తప్ప కడుపులో నుంచి రాదు.
మనసు నుంచి.
కనుక మా తల్లి తిడితే పని చెయ్యదు అని అంటారు. కానీ ఒకటే మాట నిరంతరం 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 అంటూ ఉంటే మాత్రం అది అవుతుంది, అయ్యే అవకాశం ఉందంటారు. దానికి ఏమంటారంటే తథాస్తు దేవతలు ఉంటారు, నోట్లోంచి ఎప్పుడు చెడ్డ మాట రానీకు, మంచి మాటే రాని. వాళ్ళు తథాస్తు అట్లే జరుగుగాక అన్నారనుకోండి, నీకు పరీక్షల్లో మంచి మార్కులు వస్తాయి చదువుకో, మంచి మార్కులు వస్తాయి చదువుకో అనాలి.
హ్మ్.
కానీ నువ్వు మార్కులు రావు నువ్వు చదవకపోతే, రెండిటికి ఒకటే అర్థం
అవును.
కదా.
ఆ!
అందుకని మనకి పాజిటివ్ వే ఆఫ్ టాకింగ్ నేర్పించడానికి చెప్పడం ఒకటి ఉంది. నిజం కూడానమ్మా, మనం 100 సార్లు ఒక మాట అంటే తప్పనిసరిగా జరుగుతుంది.
హ్మ్.
మాటకి భావనకి శక్తి ఉంది కదా, ఆలోచనకి శక్తి ఉంది, శబ్దానికి శక్తి ఉంది, ఆలోచిస్తూ అన్న శబ్దానికి ఇంకా శక్తి ఉంటుంది.
అవును.
అందులో ఈ తిట్లు మొదలైనవి అదేం క్యాజువల్గా అనం కదమ్మా, కోపం ఒక ఇమోషన్తో అంటాం, భావోద్వేగంతో అంటాం.
కోపంతో అంటాం. హ్మ్.
ఈ భావోద్వేగంతో అన్నప్పుడు మనసు దాని దగ్గర ఉంది, నాలిక పనిచేసింది,
అవును.
వచ్చేసిందా లేదా?
త్రికరణ శుద్ధి ఉచ్చరించటం అనేటటువంటిది శరీరంతో చేసాం, మనసుతో అనుకున్నాం, ఇవన్నీ జరిగాయి.
ఆ! ఆ!
అందువల్ల ఫలించే అవకాశం ఉంటుంది. అందువల్ల అవకాశం ఉంటుంది అంటున్నాను, ఫలించే అవకాశం ఉంటుంది.
ఆ!
ఎందుకు అవకాశానికి ఎందుకు చోటు ఇవ్వాలి?
హ్మ్.
అందుకని ఎప్పుడు మంచి మాటలే మాట్లాడతాం. తథాస్తు అంటారు. చెప్పేదాన్ని కూడా పాజిటివ్గా చెప్పచ్చు కదమ్మా. నువ్వు చదవకపోతే మంచి మార్కులు రావు అని చెప్పడం ఒకటి, చదివితే మంచి మార్కులు వస్తాయని చెప్పడం ఒకటి, రెండిటికి అర్థం ఒకటే అయినప్పుడు రెండోది ఎందుకు వాడం మనం?
హ్మ్. సో, మాట్లాడే పద్ధతిని కూడా మార్చుకోవచ్చు కదా!
మాట్లాడే పద్ధతి మార్చుకోవాలి. మన ఉద్దేశాలు మంచివే ఉంటాయమ్మా సాధారణంగా, ఎప్పుడో తప్ప ఉద్దేశాలు చెడు ఉండవు.
హ్మ్.
కానీ మాటలు మాత్రం సరిగ్గా రావు.
అవునమ్మా. మనసులో ఒకటుంటుంది కానీ మాట్లాడే విధానం వేరుగా మాట్లాడేస్తూ ఉంటాం. కదా!
అందుకే ఆ విధానాన్ని కూడా మార్చుకోవాలి.
హ్మ్.
అందుకే మాట్లాడడం నేర్చుకోవాలని చెప్తారు. వచ్చు కదండి, మేము నేర్చుకునేది ఏముందండి అంటారు. బోల్డ్ ఉంది నేర్చుకునేది,
ఆ! నేర్చుకోవాల్సింది చాలా ఉంది.
నేర్చుకోవాల్సింది చాలా ఉంది. మాట తీరులోనే మలుచుకోవాల్సిన అవసరం చాలా ఉంది. తథాస్తు దేవతలు ఉంటారు, ఇలాంటి మాటలు వాళ్ళు ఉంటారు లేదన్న తర్వాత మాట, ఉన్నారని మనకి తెలుసు.
ఆ!
చారణులు, విద్యాధరులు ఇట్లాంటి వాళ్ళందరూ వీళ్ళందరూ ఉండి చెప్తారని. అవన్నీ తెలియకపోయినా మామూలు దృష్టితో చూస్తే కూడా ఈ రోజుల్లో పాజిటివ్ థింకింగ్, పాజిటివ్ టాక్ అనే మాట అంటున్నారు. అటువంటిది సిద్ధిస్తుంది అనుకుంటున్నాం గనక, ప్లాసిబో లాంటి ప్రయోగాలు కూడా చేస్తూనే ఉన్నారు గనక, అందువల్ల ఎప్పుడూ మనం పెద్దవాళ్ళం సానుకూలమైనటువంటి భావనలు కలిగి ఎట్టే మాట్లాడి ఆ పద్ధతిలో ఉంటే మన పిల్లలు కూడా అట్లాగే ఉంటారు. ఎందుకు వేరే మాట ఉంటారు?
అంతే కదమ్మా!
ఆవు గట్టున మేస్తే దూడ, ఆవు చేలో మేస్తే దూడ గట్టున మేస్తుందా అని అంటారే, అట్లా పెద్దవాళ్ళని బట్టే పిల్లలు ఉంటారు గనక మనం జాగ్రత్తగా మాట్లాడుతూ వాళ్ళని కూడా జాగ్రత్తగా మాట్లాడేటటువంటి పద్ధతిలో ఉంచటం, మాటకి చాలా పెద్ద శక్తి ఉంది గనక ఆ రకంగా చేయాల్సిన పని ఉంది.
దుర్గ ఆ! తప్పకుండా అమ్మా. నమస్తే.